ఏంటి మామయ్య?
మీ కొరకు వచ్చి ఉన్నారు, మీతో మాట్లాడవలనట.
బిడ్డ
ఎవరు?
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మోగినా విశ్వదాభిరామ వినురవేమ.
ఆశ దోశ అప్పడం వడ.
వదలవయ్యా, వదిలే, నువ్వు పో పో. వికటానంద మనిషివా?
వికటానందనే.
వికట, అవును వికటానందానే.
ఇప్పుడు నేను వి ఆనంద్.
ఈ వేషం ఏంటి?
ఇదే ఒరిజినల్, ఇంత ముందేసిందే వేషం.
ఓ, ఇప్పుడు మంచివాడివయ్యావా?
చా చ చ పోలీసులు ఎతుకుతున్నారు.
పోలీసులు వెతుకుతున్నారా? బహుమానం ఇవ్వబడును. ఎంత బహుమానం? ఇదంతా ఎలా జరిగిందని అడుగుతున్నాను.
ఆశ్రమంలో శిష్యులకి తారక మంత్రం చెప్పా.
ఆ లెవెల్కి ఎదిగావా?
ఇంకా ఎదగల, ఇప్పుడే పుట్టింది బిడ్డ.
బిడ్డ నీకు అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను కొన్ని రోజులు ఇక్కడే తలదాచుకుంటాను.
ఏ, నేనే ఇక్కడ దొంగలుడుగా యాక్ట్ చేస్తున్నాను.
ప్లీజ్.
వెళ్ళబోయా బయటికి. నేను పర్మిషన్ ఇస్తాను, నువ్వు ఇక్కడ ఉండడానికి వీలవుతుంది తెలుసా? పో బయటికే గోర్ఖా.
నువ్వు ఇస్తావు,
ఎలా?
లేదంటే వాళ్ళ అల్లుడిగా నటించి మోసం చేస్తున్నావే, అది చెప్పేస్తా.
స్వామి, మీకిదంతా ఎలా తెలుసు?
నువ్వే చెప్పావుగా.
నేను లూజ్ టంగని.
కరెక్ట్. అంతేకాదు, స్వామిగా ఉన్నప్పుడు నాతో నటించి ఫ్రాడ్ చేసావే, అప్పుడు తీసిన ఫోటో
ఊరికే డూప్ కొట్టుకో.
చించేసావా? బిగ్ సైజ్ ఉంచుకో.
అయ్యో, ఇది సుందరి చూస్తే నమ్మేస్తుందే.
సుందరెవరు? నీలెవరా?
అది నీకెలా అన్ని విషయాలు నేనే చెప్పేస్తున్నాను. ఇదిగో దీని లోపల పెట్టు. అయ్యో డబ్బు.
సగం నీకు ఇస్తాను, ఆలోచించుకు. నువ్వు నేను ఒకటి, black and black, the same pinch.
ఏంటయ్యా సీరియస్గా ఉండాల్సిన సమయంలో తమాషా చేస్తున్నావు?
నువ్వేగా నవ్వేవు.
అది కూడా కరెక్టే. ఇప్పుడు జానకి వాళ్ళ నాన్న వచ్చి నువ్వెవరిని అడిగితే ఏం చెప్పాలయ్యా?
అల్లుడు, ఇతను ఎవరు
మామయ్య కూర్చోండి మామయ్య, చెప్తాను. నేను చెప్పలే?
చెప్పలేదే.
చెప్పానే. సుందరి వాళ్ళ లవరు ఒక వెధవ దగ్గర ఇరుక్కున్నాడని చెప్పానే.
ఓ, ఆ వెధ వదిలేశాడా? కానీ ఇతన్ని చూస్తే కాస్త వయసైన వాళ్ళ ఉన్నాడేమిటి?
అతనే ఇతను. అదేం లేదు, ప్రేమకు కళ్ళు లేవంటారు తూర్పు పడమర సినిమాలో లాగా.
ఏమయ్యా, నువ్వు కాస్త ముందుగా రాకూడదు? నువ్వు లేటుగా రావడంతో మా అల్లుడినే లవర్గా నటించడానికి ఏర్పాటు చేశానే.
ఓ, యాక్టింగ్లో యాక్టింగా?
ఒక చిన్న ఐడియా.
ఏంటి?
ఇతని గంధం పెడితే కొంచెమైనా అందంగా ఉంటాడనిపిస్తుంది.
అయ్యో మామయ్య, ఇప్పుడు అది ముఖ్యమా? ఇప్పుడు సుందరి వాళ్ళ నాన్న వచ్చి ఇతను ఎవరిని అడిగితే నేనేం చెప్పేది?
అల్లుడు ఇతనెవరు?
మామయ్య రండి మామయ్య, కూర్చోండి మామయ్య, కూర్చోండి. ఇతను ఎవరిని అడుగుతున్నారు కదా మామయ్య, ఇతనే నా మామయ్య.
అవునవును, మొదట్లో నన్ను మావా అన్నావుగా, ఊరికే మాట వరుస కన్నా.
అవును, ఇతనే శ్రీశైలం, మా అమ్మ తమ్ముడు. ఇతను వి ఆనంద్, మా నాన్న తమ్ముడు.
నాన్నకి తమ్ముడు.
అయ్యయ్యో,
అవును, రాయ్!
ఏంటి వరస? మీ నాన్నకు తమ్ముడైతే చిన్నాన్నని పిలుస్తారు కానీ మామ అని పిలుస్తారా?
ఏమిటి బావగారు మీరు అప్పుడప్పుడు మా అబ్బాయే నన్ను మామయ్య అని పిలుస్తుంటాడు, ఇతను పిలిస్తే ఏమిటి?
అది సరే, నేను ఈ మధ్య ఊళ్ళో లేనుగా, ఇండియాలో ఇలా వరుసలు మారిపోయిన సంగతి నాకు తెలియలేదు.
నాన్న ఎవరు నాన్నయినా?
నీకు కూడా తెలీదా? ఈయనేనమ్మా మీ చిన్నాన్న. అయినా నువ్వు మామ అని కూడా పిలవచ్చు.
ఎవరు నాన్నా?
నేను నీకు చెప్పనే లేదు కదూ, చిన్నప్పుడే తప్పిపోయాడు.
చెప్పలేదుగా.
పత్రికల్లో ప్రకటన కూడా ఇచ్చాం, ఆచూకీ తెలిపిన వారికి బహుమానం ఇవ్వబడును అని. ఇతనే మీ చిన్నాన్న, నా తమ్ముడు, ఇప్పుడే తిరిగి వచ్చాడు.
ఈయన ఎక్కడో చూసినట్టుంది.
అయ్యో
అల్లుడు, సుందరి లవరన్నవి తనే అతను ఎవరో తెలియట్టు మాట్లాడుతోంది.
బుద్ధి లేని మామయ్య, మనం యాక్ట్ చేస్తున్నాం కదా, అందుకనే అది కూడా యాక్ట్ చేస్తోంది. ఆ మాత్రం అర్థం చేసుకో.
ఏంటి సీక్రెట్?
ఏం లేదు, తమ్ముడు ఎలా తప్పిపోయాడని అడుగుతున్నాను, ఆయన చెప్తున్నాడు.
అదేదో నువ్వు చెప్తా అంటే ఆయన వింటున్నట్టుంది.
<laughs> ఇండియాలో అంతే.
ఈయనెవరు?
నేను చెప్తా, అది నాకు తెలుసు. ఇండియాలో వరుసలు మారిపోకముందు ఆయన మీ మామగారికి తమ్ముడు. చిన్నప్పుడు తప్పిపోతే పేపర్లో ప్రకటన వేశారు. ఇక్కడ పేపర్ ఉండాలి, ఏమైంది?
అది వదిలేసి విషయానికి రండి.
కరెక్ట్, మీరిద్దరు కలిసిపోయారు కదా. పెద్దవాళ్ళు ఇద్దరు అన్నదమ్ముల అనుబంధం పాట పాడుకోండి. చిన్నవాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు? వెళ్ళి ఎంజాయ్ చేయండి. సుందరి, అల్లుడిని రూమ్ కు తీసుకెళ్ళు.
అయ్యయ్యో బావగారు, ఏమిటండి ఇది? పెళ్లి కాకముందు ఇదంతా తప్పు కదండి.
మీరు ఊరుకోండి, అమెరికాలో ఇవన్నీ సహజం. నువ్వు తీసుకెళ్ళమ్మా.
బాబు జాగ్రత్త, మరీ అడ్వాన్స్ అయిపోకు.
మామయ్య
జానకిని కాస్త గుర్తుంచుకో.
జానకంటే గుర్తొచ్చింది, మీరు ఇంకా ఇక్కడ ఉన్నారేంటి? వెళ్ళండి.
వాళ్ళెందుకు?
మీరు ఊరుకోండి, మీకు టచ్ పోయింది అనుకుంటాను. పెళ్లి అయిన వాళ్ళని ఎంజాయ్ చేయొద్దంటారు, పెళ్లి కాని వాళ్ళని ఎంజాయ్ చేయొద్దంటారు. అర్థం లేకుండా ఆయన మాటలకేం కానీ మీరు వెళ్ళండి. ప్రొసీడ్.
సుబ్రహ్మణ్య, చివరకు ఏమవుతుందో ఏమిటో.
చివరికి ఏమవుతుందో ఏమిటో అంటున్నారేమిటి?
నువ్వు ఒక్కదానివే మిగిలావు. కూర్చో కూర్చో.
ఇతనెవరు?
నేను చెప్తా. ఒకరోజు నేను బాగా చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు మా అన్నయ్య మీద అలిగి వెళ్ళాను వెళ్ళాను వెళ్తూనే.
ఓయ్ నోర్మి, ఇది నా పెళ్ళామేనయ్యా, దానికి అన్నీ తెలుసు.
నమస్కారం వదినా.
ఏంటి?
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య, శరవణ భవ కొలువగు వెలుగా.